చూసారా, ఇది ఏంటమ్మా ఇది మీకు అందరికీ తెలుసు, తెలియదని కాదు, కానీ నేను చూపిస్తున్నాను అనమాట. చాలామందికి నేను చెప్పిన ఎన్ను చేసుకుంటుంటే మా పెద్దమ్మ బాగానే ఉంది పెద్దమ్మ, పెద్దమ్మ నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి పెద్దమ్మ, నువ్వు చెప్తే నేను చేసుకున్నాను, నేను బాగున్నాను పెద్దమ్మ, ఇంకేమైనా ఉంటే చెప్పవా, ఇంకేమైనా ఉంటే చెప్పవా అని అంటున్నారు నా ప్రేక్షకులు, నా యూట్యూబ్ ప్రేక్షకులు అందరూ కూడా అడుగుతున్నారు. అడిగిన వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది కానీ పెడతాను. ఎందుకు లేట్ అవుతుంది అంటే దొరకాలి కదా వస్తువులు, దొరకాలి వస్తువుల గురించి ఇంకేం కాదు. మరి దేని ఏది పెడితే అది నేను పెట్టను, బాగుంటేనే పెడతా. అందుకని చెప్పి అవి దొరకడానికి గురించి కొంచెం లేట్ అయింది. అడిగిన తర్వాత వారం అయిపోయింది ఇది తేవటం. దీన్ని ఏంటంటే మన ఇంటికాడ చెట్లు గట్ట లేవు కదా, చెట్లు గట్ట ఉంటే ఒక కింద పడుతుంది ఒక పండు, అది కొట్టిస్తే ఇలాగ వస్తుంది, అది కూడా వస్తుంది. కానీ మనకు లేవు కదా, మనం కొనుక్కోవాలి కదా, కొనుక్కున్న వాళ్ళు తేవాలి, మనం తెచ్చుకోవాలి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకని చెప్పి కొబ్బరికాయ ఉరుడుకాయ అంటారు. ఉరుడికాయ అంటే ఏంటి, ఇలా వచ్చినవన్నీ కూడా ఉరుటికాయలే. అంటే బాగా ఎండిపోద్ది లోపల కొబ్బరికాయలోను చెట్టుగా ఎండిపోద్ది. ఆ ఒలిసిన తర్వాత డిప్పలు లేవు, చెక్క ఉండదు, మామూలుగా ఉరుడే వచ్చేస్తుంది అనమాట. దీన్నే ఉరుడికాయ అంటారు. అర్థమైందా? ఈ కాయతో చాలా పనులు చేసుకోవచ్చు. చాలా చాలా నేను ఈ ఉరుడికాయతో పెట్టాను కూడా నువ్వు వీడియోలో, కానీ పాతది కదా, అప్పుడు 4-5 సంవత్సరాల క్రితం అది రావట్లేదు జనాలకి. మరి అది లాగాలంటే మరి మీ ఇష్టం, మీకు చెప్తున్నాను. అది ఇది ఇప్పుడే తెచ్చాను. ఈ కాయతో నేను ఏం చేస్తే మీకు బాగుంటుందా అని చెప్పి ఎవరు చెప్తా, ఇప్పుడే చేయక మునిపే చెప్తున్నాను, తర్వాత చేస్తాను. నా జుట్టు తెల్లగా ఉంటుంది అన్నమాట. మొన్న ఒకటి పెట్టాను, ఇచ్చాను, అది కూడా మీరు కంపల్సరీ చేసుకోవచ్చు, చాలా పవర్ఫుల్. తెల్లగున్న జుట్టు అయినా సరే ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటుంటే చిన్న 30 సంవత్సరాలు 40 సంవత్సరాల్లో కూడా జుట్టు పండుతుంది. వాళ్ళకి పండకూడదు, వాళ్ళకి అంటే మనం తినే తిండి లోపంలోని గురించి పండుతుంది తప్ప, కానీ చిన్న చిన్న పిల్లలకి పండిపోతుందండి. చిన్న చిన్న పిల్లలు, మగపిల్లలు ఆడపిల్లలకి, వాళ్ళకి ఏమి ఇలాంటి మనం రాసుకుంటే తగ్గిపోద్దు, ఉండ రాదు వాళ్ళకి. నాలాంటి వాళ్ళు రాసుకుంటే మాత్రం మరి ఇదే పెద్దోళ్ళం కదా, మరి మాకు తలపండే టైం వచ్చేసింది కదా, దానికి అప్పటికప్పుడు మ్యాజిక్లు వేసుకోవాల్సిందే కానీ నల్లగా అవదు. ఇది ఎవరికి 30 సంవత్సరాలు కానించి చిన్న పిల్లల వరకు వచ్చి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నేను ఇది పెడుతున్నాను. తెల్లగా ఉన్న ఎంటుకలు నల్లగా రావాలా, జుట్టు ఏగ్రంగా పెరగాలి, తొందర తొందరగా జుట్టు పెరిగి చేతికి అందకపోవటం. నా జుట్టు చూడు, మొన్న నేను కత్తిరించినా సరే రబ్బరు పెట్టుకోలేకపోతున్నా, మళ్ళీ అంత మందం అయిపోతుంది. అటువంటి జుట్టును పెంచాలా అంటే నేను పెట్టి మీకు చూపిస్తాను. చూపించి మీరు కంపల్సరీ చేసుకోండి. ఎలాగ చేసుకోవాలో ఏం చేసుకోవాలో నేను చెప్తాను అమ్మా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కదా నాలాంటి వీడియోల్లోనూ ఏం పెడుతున్నానో మీకు తెలుస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. నాకు మీ లైకులు మీ సబ్స్క్రైబ్ గురించి నేను ఎయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటా. ఇది ఈ ఉరుడికాయతో నేనేం చేస్తున్నానో పబ్లిక్గా ఫస్ట్ నుంచి మీకు చూపిస్తాను, చూడండి. ఇది తీసేసాం, పై పైన ఇలా చెక్కిసుకోవాలన్నమాట. ఇది ఈ కాయదనమాట. ఇప్పుడు ఇలా ఇనప కళాయి ఒకటి చూసుకోవాలి, దాంట్లో వేసుకుంటే శుభ్రంగా మనకు బాగా అందుబాటులో మంచి ఏ కలర్ మనకు కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మీరు ఎండు కొబ్బరి చెప్పైనా పైన గీసుకోవాలి, పచ్చి కొబ్బరి చెప్పైనా కూడా పై పైన ఈ తోలు గీసుకొనే వేసుకోవాలి, కానీ మొక్కలు వేసుకోకూడదు. ఇప్పుడు ఇది నల్లగా వచ్చేదాకా వేగాలన్నమాట. దానికి బదులు ఇంకొకటి వేస్తాను, మీరు చూడండి. ఇవే కదా అనుకొని వదిలి వద్దు, చూడండి. ఇదిగోండమ్మా, ఇలా ఇలా మాడుతూనే ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా మాడిపోయేటట్టు వేపాలి అవి కూడా. ఇప్పుడు ఈ రెండు బాగా మాడిపోవాలి. చూసారా ఎలా ఏగినాయో ఒకసారి చూడండి మీరు. చూసారా? ఇప్పుడు మనము మిర్చిలు వేసుకోవాలి. మిర్చీలు వేసుకొని పొడి చేసుకుందాము. మిర్చి పట్టుకొని వస్తాను చూడండి. చల్లారిపోయాక వేయండి. ఇది మిర్చిలో వేసుకుని పొడి చేసుకుందాం. వేడి వేడి వేయకూడదు మిర్చిలో. మిర్చి చూడండి అమ్మా ఎంత మెత్తగా అయిందో. ఒకసారి కొద్ది కష్టమైనా కానీ కష్టమేమనిపిస్తుంది ఇందులో వేసుకోవడము. మనం మెత్తగా అయ్యేదాకా ఆడుకుంటే చాలు. చూడండి అమ్మా, చిన్న గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను, మీరు కూడా నీళ్ళు పెట్టేసుకోండి. నీళ్ళు మరిగేటప్పటికి మనం ఏం చేయాలంటే 2 స్పూన్లు టీ పొడి, మీ దగ్గర ఏ టీ పొడి ఉన్నా పర్వాలేదు, అది ఇదేని కాదు, ఏ టీ పొడి అయినా 2 స్పూన్లు వేసుకోండి.
ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పెట్టుకోండి. ఆ నీళ్ళు గిన్నెలో పోసుకున్న తర్వాత టీ కొద్దిగా ఎచ్చబడిన తర్వాత టీ పొడి వేయండి. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అలా చెయ్యండి. ఇలా మరుగుతూ ఉంటుంది. మనం చేయవలసిన పనులు చేద్దాం చూడండి. ఇదిగోండి అమ్మా, మరి పెద్ద స్పూన్ ఏం కాదు, చిన్న స్పూన్ అని. మీరు స్పూన్ నిండా వేసుకోండి. కరక్కాయ పొడి ఇది చాలా బాగా పనిచేస్తుంది, తలకు మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది చూసారా ఎంత పొడి తీసానో చూడండి అమ్మా. గుంటగలగరాకు ఇది చూడండి. ఇప్పుడు ఇది కూడా ఒక స్పూన్ వేసుకుందాం. మనకి ఎలాంటి జుత్తులైనా కానీ మనం చూసుకొని కూడా వేసుకో అవసరం లేదు, ఎందుకంటే నలుపు కదా తీసుకొస్తుంది ఇది. అందుకని ఒక్కరా పడినా మనకేం ఇబ్బంది ఏం లేదు. ఇదిగమ్మా మనము ఉసిరికాయలు పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ కాయలు అనమాట. సీజన్గా ఉంటుంది, ఎప్పుడు ఉంటున్నాయిలే, ఇప్పుడు సీజన్ ఏం కాదు, పద్దాకా ఉంటాను. తెచ్చుకొని ఈ పొడి మాత్రం ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి. చూడండి అమ్మ, ఎన్న పొడి ఇది. ఎన్న అంటే గోరింటాకు. ఈ గోరింటాకు పొడి కూడా ఒక స్పూన్ వేసుకుందాం. టీ డికాషన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొద్ది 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 పోసుకొని కలుపుకుందాం. ఒకేసారి అయితే పలసన పడిపోయింది అనుకో, మళ్ళీ ఒక తలకైతే సరిపోద్ది. మరి 2-3 తలలు మీ ఇంట్లో ఉన్నాయో లేవో, ఉండిలా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఒక్క తలకే వాడుతున్నాను. ఇప్పుడు మనం మిర్చి పట్టాం కదమ్మా, కొబ్బరి తొక్క. ఇప్పుడు ఇది మనము మీకు కానీ బరగ్గా ఉన్నదంటే మాత్రం మిర్చి జల్లి పట్టుకోండి, లేదనుకుంటే ఇగో మాకు మెత్తగానే వచ్చింది, అందుకని మేము జల్లి పట్టట్లేదు. వేసే ఒక్క స్పూనే అది కూడా. ఇప్పుడు వేసినవి కూడా టీ పొడి నీళ్ళే ఉన్నాయి, కొద్దిగా ఎక్కువగానే మరగబెట్టుకున్నాము. మనం కావలసిన వేసుకోవచ్చు అని చెప్పి వేసుకున్నాం అన్నమాట. చూడండి అమ్మా, కథా పౌడరు ఇక్కడ ఎక్కడా కూడా ఆయుర్వేదం షాపుల్లో కూడా దొరకదు. మీరు స్టోర్ రూములకి వెళ్ళి ఎక్కడా దొరకదు, అటు వెళ్ళి ఎతకొద్దు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు వచ్చుద్ది అంతవరకే. చూసారమ్మా, అంత లాస్ట్ వరకు ఉన్నారు కదా, చూసారు కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, తెల్ల జుత్తు ఎవరికైతే బాగా ఉంటుందో, పలసగా ఉంటుందో, పలసగున్న తెల్ల జుత్తులోను తెల్ల జుత్తు అంటూ ఉండిలాగా ఉంటాగో నేను వేసాను చూసావు కొద్దిగా, అంటే మరి చెంచా నిండా వేయకూడదు, కొద్ది తక్కువ వేయాలి. ఇది మాత్రం పవర్ఫుల్, అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఎక్కడ పడితే అక్కడ దొరకదు ఇది. మీరు నల్ల జుత్తు ఉన్నదనుకో వేసుకోవద్దు, తెల్ల జుత్తు ఉంటే మాత్రం కంపల్సరీ వేసేసుకోండి. అలాగే మీ ఒకసారి వేసుకుంటే మీకు అర్థమైపోద్ది, తర్వాత మీరే వదలరు. ప్రతి నెల ప్రతి నెల వాడుకోవచ్చు మీరు.
ఇప్పుడు కలిపాను కదా, ఇదే రకంగా రాత్రంతా ఇప్పుడు మూత పెట్టేసేసి వదిలి రేపు తెల్లవారి రాత్రంతా ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, మూత పెట్టి వదిలేసేయండి. రేపు పొద్దున్న నేను మీకు చూపిస్తాను. చూడండి, పొద్దున్న లేచింది ఇది తెల్లారనమాట. చూడు ఎలాగుందో అసలు చూడండి ఒకసారి మీరే చూసారా, మ్యాజిక్ లాగా ఉంది అసలు సూపర్గా. చూడండి ఒకసారి, ఇలా గట్టిగా ఉంది ఇది అనుకుంటే ఒకవేళ టీ పొడి నీళ్ళ చుక్కలు ఉంటే వేసుకోవచ్చు, ఏం కాదు. వేరే వేయకూడదు, మామూలు నీళ్ళు వేయకూడదు. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే శుభ్రంగా మంచి తల మన అంటే మురికి లేని తలతో ఉంచుకొని ఆ తల మీద శుభ్రంగా పెట్టుకోండి. నల్ల జుత్తులు కాదు, తెల్ల జుత్తులు కాదు, అన్ని జుత్తులు కూడా పెట్టుకోవచ్చు. ఏటి ఒక్కటి నేను వద్దన్నాను అన్నాను కదా, కట్టా పౌడరు అది మాత్రము నా తెల్ల జుత్తులు వేసుకోవాలి కానీ నల్ల జుత్తులు వేసుకోకూడదు. ఇది మాత్రం అందరూ పెట్టుకోవాలి. అన్ని పౌడర్లు వేసాం కదా, అందుకని ఎంత వివరంగా చెప్పినా కానీ మీరు అర్థం చేసుకుంటే చాలు. చూసారు కదమ్మా తయారయ్యింది. అది పెట్టుకున్న తర్వాత ఒక గంట ఉంచుకోండి మీరు. ఒక గంట లేదు అంటే పోనీ ఒక ముప్పావు గంటనే ఉంచుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉత్తి నీళ్ళతో తల కడుక్కోండి, షాంపులు గింపులు పెట్టొద్దు. రేపు పెట్టుకోండి. షాంపు పెట్టాలా తల ఇలా ఉంది అనుకుంటే మాత్రం రేపు పెట్టుకోండి, ఈవేళ మాత్రం పెట్టొద్దు, ఓకేనా? మీరు ఈ గంట ఉంచుకున్న తర్వాత మీకు తెలిసిద్ది, నేను చెప్పేది కాదు, మీకు తెలిసిద్ది. అప్పుడు మీరే తానానికి వెళ్ళి చేసుకొని వచ్చి మీ తల మీరు అద్దంలో చూసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒకరోజు తెల్ల జుట్టు కదా, ఒకరోజు తెల్లగా వచ్చేది, నల్లగా వచ్చేది. అలాగా మనం నెలకు ఒకసారి రాసుకుంటే మన కంపల్సరీ తెల్ల జుట్టు పోయి నల్ల జుట్టు ప్రారంభమవుతుందని నేను మరీ మరీ మీకు చెప్తున్నాను. నల్ల జుట్టున్నదనుకో వాళ్ళు ఏం చేయాలా, రాసుకోవాలా, రాసుకోవాలా. ఇప్పుడు నేను ఎలా చెప్పాను అలాగే తానం చేసుకోవాలా. శుభ్రంగా జుట్టు లేదు విపరీతంగా పెరిగిద్ది. కొద్దిగా ఇలా కండ ఉంటుంది చూడు, ఏదో కండ మనం తింటే ఏదో కండలా బట్టిగా వస్తుంటాయి, పండ్లు మంచివి అయ్యేలాగా ఉంటాయి, అలాగ వస్తుంది అనమాట. తల మందంగా వస్తుంది. తిరిగి చూడక్కర్లేదు, నల్ల జుత్తులు రాసుకోవచ్చు, తెల్ల జుత్తులు రాసుకోవచ్చు. అందులో వేసిన పౌడర్ ఒకటి కట్టా వేస్తేనే నల్ల జుత్తులు పెట్టుకోకూడదని నేను చెప్పాను.